ఇక్కడ కేక వేయుచున్నది?
మహాత్మా, ఇక్కడనే మంద భాగ్యుడనైన నేనే బానిసలు విక్రయించుతున్నాడనయ్యా.
అయ్యా, అటులైనా నీ వివరణము ముందు చెప్పు నాయనా.
నేనెవడైనా మీకేమయ్యా?
ఏమోయి నీ వివండమైనను చెప్పకపోవడానికి మా కాశికాపురం అంతా అరాచకంగా ఉందనుకున్నావయ్యా. బోయవాడికి రామచిలుకలాగున నీకు ఈ కాంత ఎక్కడో లభించిందంటావో, ఈ దొంగలించి ఎత్తుకొని వచ్చినవయ్యా.
అయ్యా విప్రోత్తమా, దొంగతనములో దొరతనములో భాగ్యవంతునకేదైనా బాధ లేదు. పెన్నిధి పెన్నిధి అకృతమున నిరుపేదవాని తప్పినను అది దొంగ సొమ్మనుటకు అబ్బురముగా.
నీ అదృష్టం నీకు తోడు నీకు ఈ కాంత ఎక్కడో లభించిందంటావు.
అవును మహాత్మా.
మరి నీ పేర్లు చెప్పరాదు నాయనా.
మహాత్మా, నేను హరిశ్చంద్రుడను, ఈమె నా భార్య చంద్రమతయ్యా, చంద్రమతి.
ఎలాగెలాగూ విశ్వామిత్ర మహర్షికి అప్పు పడిందని అరచినది నీవేనటయ్యా.
అవునయ్యా.
ఆ తపోధనుడైన ఆ మునికి నీవెట్ల రుణపడినవయ్యా?
నా రాజ్య సర్వస్వము ఆ మునికి ధారపోయినప్పుడు
దారపోయినప్పుడు
మున్ను యజ్ఞార్థమయ్యి చెదనున్న ధనము ముందుగా నిరూపింపకపోవటం వలన
ఇందుకు పత్రములు సాక్ష్యములు ఏమైనా ఉన్నాయైనా?
సత్యశీలమే పత్రములు మా యుభైల చిత్తములే సాక్ష్యములయ్యా.
ఓ అమాయకుడా, సాక్ష్యములు పత్రములు లేని అప్పుకు భయంపడి నిక్షేపం వంటి ఇలా నమ్ముకొంచున్నావా? ఇదిగో రాక రాక మా ఊరు వచ్చావు, నా కంట పడ్డావు, నీ కష్టాలన్నీ తీరిపోయినాయి అనుకో.
మహాత్మా,
నేను ఒక విషయం చెప్తా, అలా చేయవు, ఘటన పడినట్లే. నీవు నన్ను ఆ విశ్వామిత్ర వద్దకు తీసుకుని పదా.
అలాగేనయ్యా.
అప్పు నీవు ఈరైనది కాదని నీ పక్షమున నేను న్యాయవాదితో గైకొని రాయి గుద్దుచు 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 వాదించగలను. ఒకరికి పదుగురు సాక్షులుంచిన పత్రములు వెగవేట్లో నిన్ను తోమవారిని ఇటు రావయ్యా అని పిలిచి లేని ధనము తలంగట్టి గడించుటలో నిన్ను నన్ను మించినవాడు ఈ కాశికాపూర్లో మరొక ఎవరు లేడయ్యా.
అయ్యా
పద, ఆ విశ్వామిత్రుడు విశ్వామిత్రుడు ఏం చేతడో రావయ్యా రా.
నీకిప్పుడు సహాయ సంపత్తి కూడా లభించినదయ్యా. అట్లు చేయుము.
అయ్యా, మీరిరువురు మహాబ్రాహ్మణులే, కానీ ఊరకుండుడయ్యా, మీ సహాయము నాకు అక్కరలేదు.
ఆ ఏం కాక సందేహమా?
నా సత్యమే నన్ను రక్షింపవలయును. కానీ ఇటు ఎంతైనా ఇటు ఎంతైనా ధనంబు వచ్చిన రాని యోగిలో చూచి నా చెడు కష్టములు తెచ్చనేమియు నేనే దివ్య భోగములంటికి నా తోచన దారి ఇచ్చిన నేనే నేని సత్యము తప్ప
మహాత్మా
నేని సత్యము తప్ప ఇటు సూర్యుడటు తోచనేమియు విను దైవము మాటికి.
హరిశ్చంద్ర, ఇటులెంతైన ధనము వచ్చినను రానీనా? ఎలా వస్తుందయ్యా? ఆదిదార్సూతి నీకెన్ని కష్టములు తెచ్చినను తేనీనా? ఇదేం బాగా లేదయ్యా. దివ్య భోగములు ఎన్నింటి నీకు ఇచ్చినను ఈయన ఇన్ని తిప్పలు పెట్టిన విశ్వామిత్రుడు నీకు దివ్య భోగములు ఇస్తాడా? సరే, ధనము పట్ల కొంచెం సడలు విడుచును. సర్వేజన కాంచన మాసేంది అని పెద్దలు చెప్పుచుదురు. ఆ ఈ నా శాస్త్ర ప్రమాణం అంగీకరించి ఆ కౌశికుని వద్దకు నడుము, చూడుము మన తడాక. ఆ కౌశికుడే ధనాశకింక పాలయ్యడు, వాళ్ళ దొడుగు నీకేలా. ఈ అంతము పాలొల్లని పిల్లి గలదే పరికించే తోడా, పాలొల్లని పిల్లి గలదే, పాలొల్లని పిల్లి గలదే, పాలొల్లని పిల్లిగలవే పాలు పిల్లిగలవే పాలు. ఏం నాయనా, ఏం గొప్ప మునిగింది?
ఏముందయ్యా, మీరు బానిసను కొనుటకు వచ్చిదిరా లేక భజన కార్యక్రమం చేయుటకు వచ్చిదిరా?
మా వేషధారణ చూసి నీకు భజన చేయవాడిలాగా కనిపిస్తున్నామా?
సరే
తీయని చెరకు పానకము నోట పోయిచున్న ఇసమని క్రక్కువానికి ఎవరెన్ని చెప్పినను ఏమి ప్రయోజనము, ఏమి పాలితాము? సరే హరిశ్చంద్ర,
అయ్యా
నీ భార్యను ఎందుకు ధర చెప్పుమయ్యా.
నక్షత్రేశ్వర, ఈ మహాత్మునికి ధర చెప్పుమయ్యా.
అయ్యా అయ్యా ధన్యవాదాలు.
పేరడుగు.
తమరి నామధేయం? తమరి నామధేయం అయ్యా.
నా నా నామధేయం చెప్తే గానీ ధర చెప్పరా?
మరి అమ్మేటప్పుడు కనుక్కుంటారు కదా, వద్దు గోదాం.
మర్యాద ఉండాలి కదయ్యా, మర్యాద. నీ ఊరు నేను వచ్చానా, నా ఊరు నీవు వచ్చావా?
మీ ఊరే నేను వచ్చాను.
మరి నువ్వు చెప్పాలా, దాని పేరు నేను చెప్పాలా? ముందుగా
సరే, నా పేరు నక్షత్రేశ్వరుడు.
నక్షత్రేశ్వరుడు. నా పేరు కాల కౌశిక శాస్త్రి.
ఆహా సరే. ఓ కాలకాశుక శాస్త్రి గారు, ఈతడు మీకు కావాలన్నా
కావాలి.
ధంతాబలంపుపై బలవంతుండ కంఠుడిలచి పై కింద ధనమెల్తటి గపుదా అంతరి అర్థము ఇతడిని కొని బొమ్మ.
ఊదిందంత ధరే, ఊదిందంత ధరే.
సరే,
ఇదేం చౌకబేరంగా లేదు నాయనా.
ఆ మరి పంచాంగం కట్టుకే వచ్చుననుకుంటే ఏమి?
చౌకబేరానికి వెళ్ళి కొనుక్కుంటాం దాసిని మా కాశీలో బోలెడంత మందిని అమ్ముతున్నారు.
ఓహో, మరి పంచాంగం కట్టుకే వచ్చుననుకుంటున్నా ఏమి? అవును, పంచాంగము కట్టకే వచ్చుననుకుంటు.
ఎట్టా ఎట్టెట్టా ఎవరు పంచాంగము కట్ట? నువ్వు పంచాంగం కట్ట, నీ అబ్బ పంచాంగం కట్ట, నీ తాత పంచాంగం కట్ట, నీ వంశ వృక్షమే పంచాంగం కట్ట. సరే, బజారున పడ్డా దాసి కావాలి, అసత్య దోషం సంప్రాప్తమవుతున్నది కనుక దాసిని పంపించము, ధనం ఇచ్చేస్తాను.
అవు
దాసి
హరిశ్చంద్ర, నీవే విశ్వేశ్వరం దేవాలయం వద్ద నుండుమయ్యా, నేను పోయి ధనమందుకొని వచ్చేదా. అమ్మా తల్లి చంద్రమతి, నాకిక సెలవు సుమ్ముడు తల్లి. రసజ్ఞులైన ప్రేక్షక మహాదేవులకు నా నమస్సుమాంజనులు. మధ్యలో మాట్లాడుతున్నానంటే పొరపాటు అనుకోవద్దు. నేను గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి నేను నాటక రంగంలో ఉన్నాను. కొద్దిగా ఆ ఇరవై మూడు సంవత్సరాల్లో ఆ పదహారు వందల నాటకాల్లో కొద్దిగా నక్షత్రుడు కూడా ఆడుతూ వచ్చాను. ఇప్పటికి ఎంతోమంది కాలకౌశికులు చూశాను. ఈ గెటప్ కానీ అచ్చంగా సద్బ్రాహ్మణుడిగా ఆ మాట తీరు కానీ చాలా చక్కటి ఈ వయసులో చాలా చక్కగా చేశారు. నేను ఈ రోజు నుంచి కాలకౌశిక శాస్త్రి గారికి నేను అభిమానిని, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. చాలా సంతోషం.
బాగా పొగుడుతున్నావు, నీకు మంచి వాజనము భోజనము ఏర్పాటు చేస్తాలే.